హలో లేడీస్, ఈరోజు వీడియోలో henna ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక గిన్నెలోకి 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. మీ హెయిర్ లెంగ్త్ని బట్టి మీరు వాటరు వేసుకోండి. నాది కొంచెం లాంగ్ హెయిర్, అందువల్ల నేను కొంచెం ఎక్కువ వాటర్ తీసుకున్నాను. టీ పౌడర్ ప్యాకెట్స్ 10 రూపీస్వి ఒక 3 ప్యాకెట్స్ తీసుకొని వాటర్లో వేసి బాగా మరిగించుకోవాలి. బాయిల్ అయిన తర్వాత టీ డికాషన్ని ఒక ఐరన్ కడాయిలోకి తీసుకోవాలి. ఇప్పుడు henna పౌడరు మనకి ఎంత కావాలో తీసుకొని కొంచెము ఒక కప్పు పులిసిన పెరుగు, దానికి ఒక 4 స్పూన్స్ మెంతిపిండి, మెంతి పౌడర్ అనమాట. మెంతి పౌడర్ వేసి బాగా కలిపేసి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఐరన్ కడాయిలో రాత్రంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి henna చక్కగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొన్ని పౌడర్స్ కలుపుకుందామండి. ఇవి అన్నీ ఆయుర్వేద షాప్స్లో దొరుకుతాయి. ఒకవేళ ఇవేమీ లేకపోతే ఓన్లీ ఎగ్ వైట్ వేసి henna కలుపుకొని మనం అప్లై చేసుకోవచ్చు. ఈ హెర్బల్ పౌడర్స్ ఏంటంటే మందారం ఆకు పొడి, మందారం పువ్వు పొడి, ఆమ్లా పౌడరు, గుంటగరగరాకు పొడి, ఉసిరి పొడి, నీలి ఆకు పొడి, ఇవన్నీ వేసుకుని ఒక 2-2 స్పూన్స్ చొప్పున వేసుకొని henna పెట్టుకునే ముందు బాగా కలుపుకొని henna అప్లై చేసుకోవచ్చు. నేను కొంచెం henna తీసి స్టోర్ చేసి పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. ఇది నెక్స్ట్ 15 డేస్కి మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఫైనల్గా ఒక ఎగ్ తీసుకొని దాంట్లో ఉన్న వైట్ వేసుకొని బాగా హెన్నాలో మిక్స్ చేసుకోవాలి. ఓన్లీ ఎగ్ వైట్ వేసుకోవాలండి, ఎల్లో వేసుకోకూడదు. ఎగ్ వైట్ వేసి బాగా మిక్స్ చేసుకొని మనం తలకి హెన్నాని నీట్గా లేయర్స్ వైజ్గా పెట్టుకోవాలి. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళైతే 2 to 3 hours హెన్నాని అలాగే ఉంచుకొని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేసేయండి. షాంపూ అయితే పెట్టకూడదు, ఓన్లీ వాటర్తో వాష్ చేయాలి. హెడ్కి కవర్ లాగా క్యాప్ వేసుకోవడం మర్చిపోవద్దు.
హెయిర్ వాష్ తర్వాత నా హెయిర్కి మంచి కలర్ పెట్టింది చూడండి, న్యాచురల్గా ఎంత బాగుందో. ఎక్కువ కెమికల్స్ ఉన్న కలర్స్ కంటే ఇది 100% సేఫ్ అండి. మీరు కూడా ఇట్లా న్యాచురల్గా henna అప్లికేషన్ అలవాటు చేసుకోండి. Thank you for watching. Thank you friends.
Subscribe to my channel and hit the bell icon so you never miss any video from my channel.